Welcome to T S twenty four news. ఈ రోజు తెలంగాణ morning news లో భాగంగా తెలంగాణలోని ప్రధాన పత్రికల్లో ప్రధాన వార్తలు ఒకసారి చూద్దాం.
ముందుగా నమస్తే తెలంగాణ. ఇక్కడ చూడండి. మంత్రులు మంటలు, కేబినెట్ సహచరుల కీచులాట, కాంగ్రెస్ లో కుంపట్లు ఆరడం లేదు, మంత్రుల మధ్య సెగలు చల్లారడం లేదు. పొన్నం అడ్లూరి ఇష్యూ చల్లబడక ముందే వివేక్ లక్ష్మణ్ మధ్య మాటల మంటలు రాజుకున్నాయి. ఇక ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటిపై వరంగల్ మంత్రులు కొండా సురేఖ, సీతక్క కారాలు నూరుతున్నారు. అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైన చివరి నిమిషంలో సీఎం నేతల ఒత్తిడితో వారు వెనక్కి తగ్గినట్టు సమాచారం. మాలజాతి నేతననే నాపై కుట్ర, మంత్రి అట్లూరి నన్ను టార్గెట్ చేసిండు, కావాలనే నాపై విమర్శలు చేస్తున్నాడు. రాజకీయాల్లో లక్ష్మణ్ను ప్రోత్సహించింది మా నాన్నే, మంత్రి వివేక్ సంచలన వ్యాఖ్యలు. వివేక్ వ్యాఖ్యలు విజ్ఞతకే వదిలేస్తున్నా, ఎవరు ఎవరిని అవమానిస్తున్నారో బహిరంగ చర్చకు సిద్ధమా? సద్దుమణిగిన వివాదాన్ని మళ్లీ రాజేస్తున్నారెందుకు? లక్ష్మణ్. పొంగులేటిపై మాట మార్చిన మంత్రులు, తొలుత పీసీసీ చీఫ్కు ఆ ఇద్దరి ఫిర్యాదు, సీఎం ఒత్తిడితో వెనక్కి. కాంగ్రెస్ ఓటు చోరీ, ఒకే ఇంట్లో నలభై మూడు ఓట్లు జూబ్లీహిల్స్ లో వెలుగులోకి. యూసఫ్ గూడ రెండు వందల నలభై ఆరవ బూత్ లో బట్టబయలు. ఆ నలభై మూడు మందిలో నలభై ఒక్క మంది అక్కడ ఉండరట. తాజా ఓటర్ జాబితాలో భారీగా బోగస్ ఓట్లు, వేల సంఖ్యలో ఫేక్ ఓట్లు ఉన్నట్టు అనుమానాలు. నవీన్ యాదవ్ అనుచరుల చిరునామాతోనే ఎక్కువ బీఆర్ఎస్ నేతల ఆరోపణ. క్షేత్రస్థాయిలో పరిశీలన. ఓ రౌడీ షీటర్ ఇంటిలో నలభై తొమ్మిది ఓట్లు ఉన్నట్టు వెల్లడి. మరో అపార్ట్మెంట్లో నలభై ఒక్క ఓట్ల గుర్తింపు. కాంగ్రెస్ నాయకుల కనుసన్నల్లోనే వ్యవహారం. ఇటీవల కార్డులను పంపిణీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి. క్రిమినల్ కేసు నమోదు చేసిన ఎన్నికల అధికారులు. బీహార్లో బీజేపీ ఓటు చోరీకి పాల్పడిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గొంతు చించుకుంటున్న వేళ తెలంగాణలోనూ ఓటు చోరీ విషయం వెలుగులోకి వచ్చింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో నియోజకవర్గంలో దొంగ ఓట్లు బయటపడడం విస్మయానికి గురిచేస్తుంది. కాంగ్రెస్ నేతల సన్నిహితుల ఇండ్లలో పదుల సంఖ్యలో బోగస్ ఓట్లు బయటపడ్డాయి. అపార్ట్మెంట్లు, పేయింగ్ గెస్ట్ హాస్టళ్లలో భారీ మొత్తంలో బోగస్ ఓట్లు సృష్టించినట్టు సమాచారం. ఒక్కో ఇంట్లో నలభైకి పైగా ఓట్లు ఉన్నట్టు ఆధారాలు బయటపడడం కలకలం రేపుతుంది. ఇక్కడ చూడండి, యూసఫ్ గూడ పరిధిలో ఒకే ఇంటి చిరునామాలో నలభై మూడు మంది ఉంటున్నట్టు చూపుతున్న ఓటర్ జాబితా. జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో యూసఫ్ గూడ డివిజన్ కృష్ణానగర్ బి బ్లాక్ లో బూత్ నెంబర్ రెండు వందల నలభై ఆరులోని ఓటర్ జాబితాను బీఆర్ఎస్ బూత్ ఇన్ఛార్జీలు పరిశీలించారు. ఆ జాబితా ప్రకారం ఓటర్లు ఉన్నారా లేరా అని తెలుసుకునేందుకు సంస్కృతి అవెన్యూ అపార్ట్మెంట్కు వెళ్లారు. అక్కడివన్నీ దొంగోట్లు బయటపడ్డాయి.
కారు కావాలన్నా బుల్డోజర్ కావన్నా జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించుకోవాలి ktr. ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థికి డిపాజిట్ దక్కకుండా ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలి. లేదంటే రేవంత్ సర్కార్ మరింత రెచ్చిపోతుంది. తగిన బుద్ధి చెప్తేనే కాంగ్రెస్ పార్టీకి సోయి వస్తుంది. ఈసారి మోకా మిస్ అయితే మళ్ళీ దొరకదు. కమలం పార్టీ పూజకు పనికిరాని పువ్వు. B R S working president K T R fire. Telangana Bhavan లో ktr సమక్షంలో బీఆర్ఎస్ లో చేరిన బీజేపీ నేత చెర్క మహేష్. ఈ ప్రభుత్వం ఒక్క ఇల్లు కట్టలేదు, ఒక్క ఇటుక పెట్టలేదు, కానీ రెండు లక్షల ముప్పై వేల కోట్ల అప్పులు చేసింది. గరీబోళ్ళ ఇండ్లు ఎక్కడుంటే అక్కడికి revanth reddy బుల్డోజర్లు పంపించి కూలగొట్టిస్తున్నాడు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు డిపాజిట్ గన్లతో చేయకపోతే ఇంకా రెచ్చిపోతాడంటూ ktr నిన్న చెప్పిండు అందరికీ. ఆదివారం తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమంలో ktr, కొప్పుల ఈశ్వర్, బుట్టా గోపాల్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరుతున్న బీజేపీ సీనియర్ నేత మహేష్. కేంద్ర మంత్రినైనా నేనేం చేయలేను, బీసీ కోటాపై చేతులెత్తేసిన కిషన్ రెడ్డి. మహారాష్ట్రలో మా ప్రభుత్వమే ఉన్నా రిజర్వేషన్లపై ఏం చేయలేకపోయినాం. యాభై శాతం పరిమితి విధించింది కాంగ్రెసే. హైకోర్టులో వాదన వినిపించడంలో రేవంత్ సర్కార్ విఫలం కిషన్ రెడ్డి. బీసీ రిజర్వేషన్లపై విషయంలో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి చేతులెత్తేశారు. కేంద్రం కేబినెట్ మంత్రిగా ఉండి కూడా తానేం చేయలేనని వ్యాఖ్యానించడం గమనార్హం. హైదరాబాద్లోని నాంపల్లిలోని బీజేపీ కార్యాలయంలో ఆదివారం తనను కలిసిన మీడియా ప్రతినిధులతో జరిపిన చిట్చాట్లో కిషన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. నాకేంటి ఐదుకు పదికి చేయి చాపుతున్న ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారి. హోటల్ బిల్లు, కార్ సర్వీసింగ్ ఛార్జీలు మంది నెత్తిపైనే. ఖరీదైన ఫోన్లు కొనివ్వాలంటూ ఇంజనీర్లపై తీవ్రమైన ఒత్తిడి. ఇటీవలి పదోన్నతులు, బదిలీల్లో భారీ అక్రమాలు. పెద్దసారు పిలిచి వార్నింగ్ ఇచ్చిన తీరు మారని ఐఏఎస్. టీచర్ కన్నా ప్లంబర్కే జీతం ఎక్కువ. ఎస్సీ గురుకుల సొసైటీలో విచిత్రం. డ్రైవర్ వేతనం పంతొమ్మిది వేల ఐదు వందలు, టీచర్ జీతం పద్దెనిమిది వేల రెండు వందలు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఆవేదన. మూడు రోజులు వర్షాలు, నైరుతి తిరోగమన ప్రభావం. ఇవి నమస్తే తెలంగాణలోని ప్రధాన వార్తలు. ఇప్పుడు ఈనాడు పేపర్ ఒకసారి చూద్దాం. హమాస్ చెరలోని బందీలకు నేడు విముక్తి. పశ్చిమాసియాకు అమెరికా అధ్యక్షుడు, ఈజిప్ట్ శాంతి సదస్సులో పాల్గొననున్న ట్రంప్, ఇరవై దేశాల అధినేతలు హాజరు. భారత్ నుంచి మోదీ ప్రతినిధిగా కీర్తివర్ధన్ సింగ్. దాదాపు రెండేళ్లుగా హమాస్ చెరలో బందీలుగా ఉన్న వారికి సోమవారం తెల్లవారుజామున విముక్తి కలగనుంది. గాజాలో మూడు ప్రాంతాల్లో వారిని హమాస్ విడుదల చేయనుంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై దాడి చేసి పన్నెండు వందల మందిని హత్య చేసి రెండు వందల యాభై ఒక్క మందిని హమాస్ అపహరించిన సంగతి తెలిసిందే. వారిలో కొంతమందిని గతంలో విడుదల చేసింది, కొందరిని ఇజ్రాయెల్ సైన్యం రక్షించింది, మరికొంతమంది ప్రాణాలు కోల్పోయారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రతిపాదించిన ఇరవై సూత్రాల శాంతి ప్రణాళిక తొలి సదస్సులో భాగంగా ఇజ్రాయెల్ హమాస్ ఇటీవల కాల్పుల విరమణకు అంగీకరించిన సంగతి తెలిసిందే. శుక్రవారం నుంచి ఒప్పందం అమల్లోకి వచ్చింది. ఇందులో భాగంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదర్చడంలో కీలక పాత్ర పోషించిన ట్రంప్ ఇజ్రాయెల్, ఈజిప్టులలో సోమవారం పర్యటించనున్నారు. తొలుత ఆయన జెరూసలేంలో ఇజ్రాయెల్ పార్లమెంటును ఉద్దేశించి ప్రసంగిస్తారు. బందీల కుటుంబ సభ్యులను కలుస్తారు. అక్కడి నుంచి ఈజిప్ట్ వెళ్తారు. షర్మ్ ఎల్ షేక్ లో ఆ దేశ అధ్యక్షుడు అబ్దెల్ ఫతా అల్ సీసీ నిర్వహిస్తున్న శాంతి శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటారు.
ఆ సందర్భంగా కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించిన సంతకాల కార్యక్రమం ఉంటుంది. బడుల తనిఖీలకు టీచర్ల కమిటీలు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల తొంభై తొమ్మిది బృందాల నియామకానికి విద్యాశాఖ ఆదేశాలు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా నాణ్యతను మెరుగుపరిచే లక్ష్యంతో పర్యవేక్షణ పెంచాలని భావిస్తున్న విద్యాశాఖ తనిఖీలకు టీచర్ల కమిటీలను రంగంలోకి దింపనుంది. ఇందులో భాగంగా దాదాపు ప్రతి వంద ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాలలకు ఒకటి చొప్పున ప్రతి యాభై ఉన్నత పాఠశాలలకు ఒక తనిఖీ బృందాన్ని నియమిస్తారు. ఈ కమిటీలు ప్రతి మూడు నెలలకు నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవాలి. ప్రతి వారం డిఈఓలకు నివేదికలు సమర్పించాలి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్ తాజాగా ఆదేశాలు జారీ చేశారు. కొత్త ఎంపీడీఓలు వస్తున్నారు. తెలంగాణలోని నూట నలభై నాలుగు మండలాలకు కొత్త ఎంపీడీఓలు వస్తున్నారు. ఇటీవలే గ్రూప్ వన్లో ఎంపికైన వారిని ఖాళీ స్థానాల్లో ప్రభుత్వం నియమించనుంది. ముందుగా వారికి జిల్లాలను కేటాయించి రెండు వారాల శిక్షణ అనంతరం మండలాల వారీగా నియమిస్తుంది. మండలాల్లో ఇప్పటివరకు ఆయా పోస్టులను ఇన్ఛార్జీలతో నెట్టుకొస్తున్నారు. వారందరినీ పాత స్థానాలకు బదిలీ చేయాలని ప్రభుత్వం ఆదివారం ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు లోక్సభ ఎన్నికల సందర్భంగా ఇతర జిల్లాలకు బదిలీ అయిన వారికి తిరుగు బదిలీలు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. నేడు రేపు ఓ మోస్తరు వర్షాలు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో సోమ మంగళవారాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ, గద్వాల, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వెల్లడించింది. ఉత్తర భారతదేశం నుంచి ప్రారంభమైన నైరుతి రుతుపవనాల నిష్క్రమణ తెలంగాణ ప్రాంతానికి చేరుకుంది. మే నెలాఖరున దక్షిణ భారతదేశాన్ని తాకిన నైరుతి రుతుపవనాలు సెప్టెంబర్ ఇరవైవ తేదీ నాటికి ఉత్తర భారతదేశానికి పూర్తి స్థాయిలో చేరుకున్నాయి. ఇరవై నాలుగవ తేదీ నుంచి తిరుగుముఖం పట్టాయి. తిరుగుముఖం సందర్భంగా రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ నెల పదిహేనవ తేదీ నాటికి తెలంగాణ నుంచి నైరుతి రుతుపవనాలు పూర్తి స్థాయిలో నిష్క్రమించే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు.
ఇవి ఇవాల్టి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.